Hi friends, welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈరోజు వీళ్ళు మీకు Q and A episode ten అయితే తీసుకొచ్చాను. సరేనా? రీసెంట్గా అయితే నేను చేసిన వీడియోస్కి మంచి మంచి డౌట్స్ అయితే అడుగున్నారు. సో వాటికి నేను చెప్పాను కదా. సో మీకు వచ్చే డౌట్స్ అన్నీ నేను అక్కడ రిప్లై ఇచ్చిన లేకపోయినా ఒక వీడియో రూపంలో చేపి చేసి మీకు ప్రొవైడ్ చేస్తాను. సో అందరూ చూస్తారు, మీకు అర్థమవుతుందని. సరేనా? సో ఈ మధ్యకాలంలో కొంచెం కామెంట్స్ కూడా ఎక్కువైనాయి, అలాగే వ్యూవర్స్ కూడా ఎక్కువ అవుతున్నారు. కాకపోతే ఏంటంటే సబ్స్క్రైబ్ తక్కువ చేస్తున్నారు అనమాట. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు అనమాట. కావాలి మీరు ఇక్కడ పిక్ చేస్తాను, చూడొచ్చు. సో మీరు జాబ్ కోసం చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూసారంటే సో మీకు హెల్ప్ఫుల్, అలాగే నాకు కొంచెం ప్లస్ అవుతుంది అనమాట. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడిని అయితే స్టార్ట్ చేద్దాం. ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా కామెంట్స్ని స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కామెంట్స్ చూద్దాం. ఫస్ట్ కామెంట్ వచ్చి నరేష్ అడుగుతున్నాడు, అన్న డిగ్రీ వాళ్ళకి అపాచీ వేర్హౌస్లో జాబ్ ఇస్తారా అంటున్నాడు. సో అపాచీలో వేరేస్లో చేయాలంటే ఖచ్చితంగా డిగ్రీ ఉండాల్సిందే, సరేనా? టెన్త్ ఇంటర్ వాళ్ళకైతే ఇవ్వరు. వేరేస్లో అసలు వర్క్ చాలా క్రిటికల్గా ఉంటుంది, సరేనా? సో మనం ప్రొడక్షన్ ప్రొడక్షన్ చేయటం వేరు, వేరే చేయటం వేరు అనమాట. వేరేస్లో క్యూఐపి వాళ్ళు, అలాగే ఈ మెటీరియల్ ఇష్యూ చేసే వాళ్ళు మొత్తం కంబైన్ అయ్యి జాబ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. చాలా క్రిటికల్గా ఉంటుంది జాబ్ అయితే, అంత ఆషామాషి అయితే కాదు. శాలరీస్ కూడా బాగుంటాయి, అలాగే వర్క్ ప్రెషర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మెటీరియల్ స్టార్ట్ చేస్తే మటుకు దానికి ఎవరైతే మెటీరియల్ ఇష్యూ చేస్తారో వాళ్ళే బాధ్యులు అనమాట. ఒక్కొక్క మెటీరియల్కి ఒక్కొక్క ఉంటారనమాట. ఇప్పుడు లెదర్కి, అలాగే మైండ్ మెటీరియల్కి, అలాగే కొన్ని ఉంటాయన్నమాట. సో ఒక షూ తయారవ్వాలంటే సో మెటీరియల్ మొత్తం వేరే నుంచి మనకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఒక్కొక్క మెటీరియల్కి ఒక్కొక్కడు ఒక్కొక్క అతను ఉంటాడు. అతనికి మంచి టాలెంట్ ఉండాలి, అలాగే మంచి క్వాలిఫికేషన్తో ఉంటేనే అక్కడ వేరేస్లో ఇస్తారనమాట. సో నాకు తెలిసి ఇప్పుడు వేరేస్లో ఉన్న వాళ్ళకి దగ్గర దగ్గర థర్టీ కేకి తక్కువైతే ఉండదనమాట. అప్పుడులో నేను చేసినప్పుడు అప్పుడు వేరేస్ వాళ్ళకి అప్పుడే పన్నెండు వేలు దాకా ఇస్తున్నారనమాట. అప్పుడు పన్నెండు వేలు చాలా ఎక్కువ. అప్పట్లో పన్నెండు వేలు అంటే ఇప్పట్లో దగ్గర దగ్గర థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా లెక్క అనమాట. సో అప్పటి నుంచి ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే వేరేస్లో మంచి శాలరీ అయితే ఉంటాయి. కానీ అక్కడ సెలెక్ట్ అవ్వడం చాలా కష్టం అనమాట. అక్కడికి ఎలా సెలెక్ట్ చేస్తారంటే, సో వేరేస్లో ఎవరన్నా వర్క్ చేస్తూ ఉండి ఎవరన్నా కావాలంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు, ఎవరన్నా ఉంటే తీసుకురండి అనేసి. సో వాళ్ళు అట్లా రెఫర్ చేసి తీసుకుంటారు. సో ఎవరన్నా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి పాస్ ఉండి మంచి టాలెంట్ పర్సన్ అయితే, సో అపాచి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు చెప్పొచ్చు, సార్ నేను వేరేస్లో చేస్తాను, నాకు అంత టాలెంట్ ఉందని మీరు చెప్పారంటే ధైర్యంగా చెప్పండి, తప్పైతే ఏం లేదు, మనం తప్పే చేయట్లేదు కదా, సరేనా? అలాగే ఇంగ్లీష్ బాగా మాట్లాడితే క్యూఏపీ తీసుకుంటారనమాట. క్యూఏపీలో కూడా నేను క్యూఏపీ చేస్తాను సార్, నాకు ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంది, నేను మాట్లాడగలను అని చెప్పేసి క్యూఏపీలో కావాలంటే మీరు చెప్పుకుంటారనమాట. మీ అడ్రస్ని చెప్పుకుంటారు. అప్పుడు చకచకని చెప్పగలిగితే సో మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు మన క్యూఏపీకి. క్యూఏపీలో కూడా ప్రెజర్ భయంకరంగా ఉంటుంది, శాలరీ కొంచెం బెటర్గా ఉంటుంది, వేరే కన్నా తక్కువ ఉంటుంది అనమాట. కానీ ప్రెజర్ అయితే ఎక్కువగా ఉంటుంది, కొంచెం గమనించుకోండి. డిగ్రీ వాళ్ళు ఉన్నామంటే వెళ్ళి మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చు, సరేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తాం. దేవల్ల దేవలపల్లి రాజేష్ అడుగుతున్నాడు, హైదరాబాద్ కంపెనీలో జాబ్ చెప్పండి అన్నారు. బ్రో నేను ఉండేది తిరుపతి డిస్టిక్ అనమాట. అంటే tada, Sullurpeta, Kalahasti, Tirupati ఈ ఏరియాలో నేను ఉండేది అనమాట. సో హైదరాబాద్ అంటే నాకు కరెక్ట్గా తెలియదు, కానీ నేను online jobs గురించి చెప్దామని చెప్పేసి నేను రీసెంట్గా అయితే కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. సో ల్యాప్టాప్ కూడా తెచ్చిపెట్టుకు మా రేటు ఒక అబ్బాయిది. సో దాంట్లో నేను క్లియర్గా చూసుకొని నేను online jobs గురించి కూడా నేను చేయడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు నేను చేసేది ఇక్కడే కాబట్టి నేను తిరిగి చేస్తాను, కానీ బయట ఇప్పుడు విజయవాడ కావచ్చు, బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, ఇట్లా కంపెనీస్ ఉన్నాయి. అలాగే కొన్ని ఈ సాఫ్ట్వేర్ jobs బీటెక్ వాళ్ళకి అన్నిటికి సంబంధించి నేను చేసి చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. నాకు మెయిన్ టైం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది టైము, నా డ్యూటీ, అలాగే వీడియోస్ ఎడిటింగ్ చాలా రిస్క్ అయిపోతుంది అనమాట. నేను చేయలేకున్నాను. దాని తగ్గట్టు వ్యూస్ కూడా తగ్గిపోతున్న కాడికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. సో నైట్ నేను వచ్చే కాడికి దగ్గర దగ్గర టూ థర్టీ అయిన టైము నైటు. ఈరోజు మార్నింగ్ సెవెన్ లేసాను సెవెన్ లేసాను నా బైక్ వాష్ చేశాను, చాలా అయిపోయింది వాష్ చేసి వాష్ చేసుకుని స్నానం చేసుకొని వీడియో చేస్తున్నాను. ఒకసారి ఫేస్ చూడొచ్చు ఎలా ఉందో, సరేనా. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు మంచి బెటర్గా అయితే వీడియో తీసుకుని వస్తాను, ఓకేనా. మీరు దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చాలు, నాకు నేను చేయాల్సింది మీకు చేస్తాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షైక్ మౌలాడుతున్నాడు, హాయ్ బ్రదర్, ఈ కంపెనీలో ఏమైనా రిస్క్ ఉంటుందా, ప్లీజ్ రిప్లై మీ అంటున్నాడు. ఫ్రెండ్స్, రిస్క్ లేకపోతే రస్క్ రాదు కదా, ఓకేనా. అలాగే మనం ఏ కంపెనీలో పనిచేసినా రిస్క్ కంపల్సరీగా ఉంటుంది. ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, అది కంపెనీ ఫీల్డ్లో కావచ్చు, డ్రైవింగ్ ఫీల్డ్లో కావచ్చు, ఏ ఫీల్డ్ అయినా సరే మీకు రిస్క్ అలాగే కష్టం అనేది టెన్షన్ అనేది మీకు తప్పదనమాట, సరేనా. మన క్వాలిఫికేషన్ తగ్గట్టు మనకు వచ్చే జాబ్ తగ్గట్టు మనకు రిస్క్ అనేది ప్రెజర్ అనేది ఉంటుందన్నమాట. అది ఫేస్ చేయక తప్పదు, ఓకేనా. ఇంకా నాకు చూస్తే అతను అడుగుతున్నాడు షేక్ మౌలాలో, ఎల్జీ కంపెనీ ఇంకా ఓపెన్ కాలేదా బ్రదర్ అంటున్నాడు. ఎల్జీ కంపెనీ టోటల్గా వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. నేను నిన్న చెప్పిన వీడియోలో మీకు ఒక పిక్ అనేది వేస్తాను, ఇక్కడ కూడా పిక్ వేస్తాను చూడొచ్చు. సో ఇదే ఎల్జీ కంపెనీ, సరేనా. ఇది మొత్తం క్లియర్ అయిపోయి అంటే ప్లాంట్ మొత్తం రెడీ అయిపోయింది. కాకపోతే ఏంటంటే లోపల మిషనరీ వర్క్ అలాగే అవుట్ సైడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. నేను డైలీ ఆ దారిని వెళ్ళి వస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇంతకుముందు చేసే కంపెనీ వేరు, ఇప్పుడు నేను పనిచేసే కంపెనీ వేరు. ఈ ఎల్జీ కంపెనీ గురించి వీడియో తప్పకుండా వస్తుందన్నమాట. మీకు ఎలాంటి దిగులైతే లేదు, నేనైతే వదలను. ఎల్జీ గురించి చాలా హోప్స్ పెట్టుకున్నాను అనమాట. సో ఎల్జీ కానీ ఓపెన్ అయిందంటే మనకు jobs కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, అసలు వాడిచ్చే కథ వేరన్నమాట. సో డైకిని మించిపోద్దామనేసి నేను అనుకుంటున్నాను, సరేనా. దగ్గరలో వీడియో అయితే వస్తుంది, అందరూ stay tuned to Bala official YouTube channel. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. కే రవి అడుగుతున్నాడు, హాయ్ అన్న, ఇసూజు కంపెనీలో పర్మనెంట్ jobs ఐటీఐ అన్న, is there or not there, please tell me అన్న, గివ్ మీ నెంబర్ పెట్టు అన్న అంటున్నాడు. సో ఇతను ఏమంటున్నాడంటే అసలు నాకు అర్థం కాలేదు. ఇసూజు కంపెనీలో పర్మనెంట్ jobs అంటున్నాడు. ఇసూజులో పర్మనెంట్ jobs అంటూ వేరే వాళ్ళకి అనమాట, అంటే అడ్మిన్ వాళ్ళకి, హెచ్ఆర్ వాళ్ళకి మాత్రం పర్మనెంట్ jobs. సో ప్రొడక్షన్లో పనిచేసే వాళ్ళకి సో వన్ ఇయర్లో అయిపోతుంది కాంట్రాక్టు. నెక్స్ట్ తీసుకుంటే అట్నే కంటిన్యూ తీసుకోవచ్చు, లేకుంటే గ్యాప్ ఇచ్చి మళ్ళీ తీసుకోవచ్చు. ఈ మధ్య రూల్స్ అయితే మారాయి అంటున్నారు, కానీ మనకి ఇంటిమేషన్ రావట్లేదు, అది పెద్ద సమస్య, సరేనా.
ఇష్యూస్ గురించి ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే నేను ఖచ్చితంగా మీకు చెప్తాను, సరేనా, నెక్స్ట్ వీడియోలో. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. బ్రో ట్వెల్వ్ అవర్స్ అయినా పర్లేదు, loading plus unloading F G or warehouse departments wise చెప్పు బ్రో, కొంతమందికి క్వాలిటీ ఆర్ ప్రొడక్షన్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అంటున్నాడు. సో ఎఫ్జి అనేది వేర్ హౌస్ అనేది మనకి ఎవరు చెప్పట్లేదు, సరే. ఎంతైనా ఈ జాబ్ గురించి చెప్తున్నారు కానీ ఈ ఎఫ్జి వేర్ హౌస్ గురించి చెప్పట్లేదు. సో కాంట్రాక్ట్ సూపర్వైజర్ నేను కనుక్కొని సో ఇలా సంబంధించి ఎవరైనా కావాలనేసి నేను అడిగి నేను నెక్స్ట్ క్యూన్లో కావచ్చు లేకపోతే నెక్స్ట్ వీడియోలో కావచ్చు నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, సరేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. హాయ్ అన్న, డిగ్రీ క్వాలిఫికేషన్కి కంపెనీస్లో jobs ఉన్నాయా అన్న శ్రీ సిటీలో అంటున్నాడు. సుందర్ చైతన్య అడుగుతున్నాడు. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే నేను చేసేది టెన్త్ ఇంటర్ డిగ్రీ అలాగే IT diploma వాళ్ళకి ఎక్కువ చేస్తున్నాను అనమాట. లాస్ట్ నేను చేసిన పది నుంచి ఇరవై వీడియోలు మొత్తం డిగ్రీ సంబంధించి అనమాట. సో మీరు వీడియోస్ చూడండి, వీడియో చూడట్లేదు, మీరు వీడియో చూసి ఏదో ఒక వీడియో చూసి మీరు ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, సరేనా. మీరు వచ్చిన వీడియోని ప్రతి వీడియో చూసారంటే మీకు సో చెప్పేది ఏ డిప్లొమా చెప్తున్నారా లేకుంటే IT వాళ్ళు చెప్తున్నారా లేకుంటే డిగ్రీ వాళ్ళు చెప్తున్నారా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో ఏదో ఒక వీడియో కాదు, ప్రతి వీడియో చూసారంటే సో కంటిన్యూగా ఫాలో అయ్యారంటే సో దేని గురించి చేస్తూ వస్తున్నాడు అనేది అర్థమవుతుంది అనమాట, సరేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. క్రిష్ అడుగుతున్నాడు, డైకిన్లో శాలరీ ఎంత ఉంటుంది అన్న అంటున్నాడు. సో రీసెంట్గా నేను జాయిన్ అయ్యాను కాబట్టి అక్కడ అడిగితే అంటే మామూలుగా అక్కడ రెండు రకాల ప్రొడక్షన్ అనమాట. ప్రొడక్షన్ ఒకటి ఉంది, అలాగే బ్యాక్ సైడ్ కంప్రెసర్ ప్లాంట్, అలాగే టూ ప్లాంట్స్ ఉన్నాయి మొత్తం కలిపి. సో ఫస్ట్ ప్లాంట్ వచ్చి మీకు ట్వెల్వ్ టు థర్టీన్ కే వస్తుందంట, సరేనా శాలరీ. అలాగే కంప్రెసర్ చేసే వాళ్ళకి ఏంటంటే థర్టీన్ టు ఫిఫ్టీన్ కే దాకా వస్తుందని చెప్తున్నారు. కంప్రెసర్లు ఏంటంటే కొంచెం వర్క్ ప్రెజర్ అవి కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ప్రొడక్షన్లో అయితే కొంచెం నార్మల్గా ఉంటుంది అనేసి అంటున్నారు. సో నేను రీసెంట్గా జాయిన్ అయ్యాను, ఇంకా కొన్ని గ్యాదర్ చేస్తాను, గ్యాదర్ చేసి నేను డీటెయిల్డ్ ఒక వీడియో అయితే చేస్తానికైతే ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అందవర షణ్ముఖ అడుగుతున్నాడు, bro maintenance I T I electrician experience ఉంది, హై శాలరీ జాబ్ ఏమైనా ఉంటే సెట్ చేస్తారా అన్నాడు. సో హై శాలరీ అంటే అంటూ ఏం లేదు, సరేనా. మనకు ఉన్న క్వాలిఫికేషన్ బట్టి అలాగే ఎక్స్పీరియన్స్ బట్టి. సో నేను ఇచ్చిన నెంబర్స్కి మీరు కాల్ చేశారంటే సో వాళ్ళు ఎక్కడ ఏ కంపెనీలో వ్యాకెన్సీ ఉన్నాయి, సో ఆ కంపెనీలో శాలరీస్ ఎలా ఉంటాయి దాన్ని బట్టి ఇస్తారు. కానీ మనకు హై శాలరీ కావాలంటే కొంచెం కష్టం అనమాట, ఓకేనా. మీరు రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యి కింద డిస్క్రిప్షన్లో కావచ్చు లేకుంటే వీడియో ఎండ్లో కావచ్చు మీకు నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వారు కాల్ చేసి మీ రెజ్యూమ్ పంపించండి, పంపించిన తర్వాత మీరు ఫోన్ చేసి మాట్లాడండి. సో ఇలాగా బాలా అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో వీడియో చూశాను, మీ నెంబర్ ఉంది సార్, సో ఏదైనా మాకు ఏదైనా జాబ్ ఏమైనా ఇప్పించగలరా అని చెప్పేసి మీరు వాళ్ళు రిక్వెస్ట్ చేశారంటే మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, సరేనా. ఇంకా నెక్స్ట్ చూద్దాం. షైక్ మౌలాష్ అడుగుతున్నారు మళ్ళీ, టుడే వీడియో ఎప్పుడు వస్తుంది బ్రదర్, జాబ్ వీడియోస్ కంటిన్యూ చేయండి బ్రదర్ అంటున్నాడు. సో ఇది ఏంటంటే నేను లాస్ట్ పెట్టిన పోస్ట్లో ఏంటంటే సో వ్యూస్ రావట్లేదు, అందుకని నాకు జాబ్ షూట్ చేయాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు బ్రదర్స్ అని చెప్పి నేను ఒక కామెంట్ పోస్ట్ పెట్టాను అనమాట. పోస్ట్కి వచ్చిన కామెంట్ ఇది. సో మన ఛానల్లో వీడియో ఎప్పుడు వస్తుందంటే ప్రతిరోజు సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో వస్తుందన్నమాట వీడియో, సరేనా. నేను నాకు మొత్తం చేసే కాడికి ఆ టైం అవుతుంది. సో మన వాళ్ళు కూడా ఎప్పుడు ఆ టైంలోనే యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ మీకు పిక్ చేస్తారండి. సో మీరు ఏ క్షణంలో అంటే ఏ సమయంలో మీరు యూట్యూబ్ చూస్తున్నారు అనేది కూడా మాకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ వేస్తాను పిక్ నేను. ఇక్కడ కనిపించే బార్లో ఈ ఉంది కదా పర్పుల్ కలరు, అది ఎక్కువ ఎక్కువైతే ఎక్కడ ఉందో అంటే ఫుల్గా కనిపిస్తుందో అప్పుడు మీరు యాక్టివ్గా ఉన్నప్పుడు అర్థం అనమాట. సో నేను దాన్ని దాన్ని బేస్ చేసుకొని నేను వీడియోని అయితే లాంచ్ చేస్తాను అనమాట. అది చెప్తున్నారంటే ప్రతిరోజు మీరు ఐదు నుంచి ఆరు, ఆరు ఏడు వరకు అయితే మీరు ఉంటున్నారు. ప్రతిరోజు ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ పైన వీడియో అయితే వస్తుందన్నమాట. కొంచెం ఫాలోఅప్ చేస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ చూస్తాం, రమ్య చరిత అడుగుతున్నారు, జాబ్ రిలేటెడ్ వీడియోస్ చేయండి, ఇప్పుడు బయట jobs లేవు కాబట్టి మీ వీడియోస్ చూసి జాయిన్ అవుతారు, మీకు వ్యూస్ వస్తాయి అంటున్నారు. ఇది కూడా దానికి వచ్చిన కామెంటే, పోస్ట్కి వచ్చిన కామెంటు. నిజమే కాదని లేదు, కానీ నిజంగా జాబ్ ట్రై చేసే వాళ్ళు వీడియోస్ చూడట్లేదు అనమాట. నాకు అది సమస్యగా ఉంది. సో ఎంతో కష్టపడి వీడియోస్ నేను చేస్తున్నాను, చేసినా కానీ ఏంటంటే వ్యూస్ రావట్లేదు. సో మనకున్న టూ థౌజండ్ టూ హండ్రెడ్ పైన ఉన్నారు కాబట్టి ఫాలోవర్స్, మనకు ఒక వన్ కే వచ్చినా కానీ నాకు హ్యాపీ అనమాట. తక్కువలో తక్కువ ఒక ఏడు వందలు అటు వచ్చినా కానీ నాకు ఓకే, కాకపోతే ఐదు వందలు కూడా మించట్లేదు, అది నాకు బాధగా ఉంది. అందుకే నేను ఆ పోస్ట్ పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే అమెజాన్లో జాబ్ వేకెన్సీస్ గురించి వీడియో చేయండి అన్న అంటున్నాడు. సో అమెజాన్ వచ్చి మనకు ఇక్కడ లేదనమాట శ్రీసిటీలో, అది పుణ్యలో ఎక్కడో ఉందన్నమాట సంథింగ్. కొంతమంది సూర్యాపేట నుంచి లేడీస్ జెంట్స్ ఎక్కడికి వెళ్ళి జాబ్ చేసుకొని వస్తున్నట్టున్నారు వస్తున్నారు సరేనా. నేను వాళ్ళని సో మీరు అడిగారు కాబట్టి నేను వీలు చూసుకొని వాళ్ళతో అడిగి క్లియర్గా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు ప్రొవైడ్ చేస్తాను, సరేనా. నాకు అక్కడ తెలిసిన విషయం ఏంటంటే సో సూర్యాపేట నుంచి వాళ్ళు జర్నీ పడుతుందంట, ఒక two point two hours, one and half hour రాను వన్ అండ్ హాఫ్ అవర్, మొత్తం త్రీ అవర్స్ టు జర్నీ పోతుంది. నెక్స్ట్ ఏంటంటే ప్లాంట్లో ఏదంటే కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉందంట. అంటే సో వర్క్ చేస్తూనే ఉండాలి, సో రెస్ట్ రూమ్ పోవడం కూడా టైం టైం లేదని అంటున్నారు. ఏదైనా అడిగితే మీకు ఇష్టం ఉంటే చేయండి, కష్టం ఉంటే మానేసి అని చెప్పేసి అడుగుతున్నారంట. సో అది నాకు వచ్చిన ఇంటిమేషన్ అన్నమాట వెనుకడి ఈ మధ్యకాలంలో నాకు చెప్పారు ఫ్రెండ్స్. సో మీరు అడిగారు కాబట్టి నేను నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోలో కావచ్చు, నెక్స్ట్ క్యూఎన్ఏ సెక్షన్లో కావచ్చు, క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా, అమెజాన్ జాబ్ గురించి. సో ఈ అమెజాన్ జాబ్ గురించి నేను చేద్దాం అంటున్నాను. సో మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారో చూపించరో నేను నాకు తెలియదు కాబట్టి నేను పెద్దగా పట్టించుకోలేదు. అడిగారు కాబట్టి ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు ఏ కంపెనీ గురించి కావాలి, ఏ క్వాలిఫికేషన్లో కావాలి, ఏ ఊర్లో కావాలి అడిగారంటే నేను నాకున్న నాలెడ్జ్లో నేను కనుక్కొని మీకు రిప్లై అయితే ఇస్తాను, సరేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. జోగప్ప గడ్డం అడుగుతున్నాడు, రీసెంట్గా దియా జాబ్ యూట్యూబర్ వీడియోలో వీడియో చూసి కాల్ చేశాను, బట్ అకామిడేషన్ హాస్టల్ తీసుకోవాలి అన్నారు. హాస్టల్కి నాలుగు వేల రూపీస్ అదే ఫోర్ థౌసండ్ రూపీస్ ఉంటుందంట. టూ టైమ్స్ డ్యూటీలో ఫుడ్ ఉంటుంది అన్నారు, మరి హాస్టల్ అమౌంట్ లాస్ కదా బ్రో. హాస్టల్లో మీరు జాయిన్ అయినప్పుడు ఏంటంటే సో మీకు త్రీ టైమ్స్ అనేది భోజనం పెడతారు, సరేనా. మీరు కంపెనీకి వెళ్ళినప్పుడు అక్కడ భోజనం చేయాలి, లేనప్పుడు వచ్చేస్తే ఇక్కడ మీకు త్రీ టైమ్స్ అనేది భోజనం అనేది పెడతారనమాట. ఒకవేళ టూ డేస్ కంపెనీ లీవ్ ఇస్తారు, అప్పుడు ఎక్కడ భోజనం చేస్తారు? హోటల్కి వెళ్తారా? వెళ్ళారు కదా. సో అందుకనేసి మీకు ఫోర్ థౌసండ్ రూపీస్ అనేది ఎక్కువనే కాదు, మనకు హాస్టల్ స్టార్ట్ అయ్యేది టూ థౌసండ్ ఫైవ్ నుంచి హాస్టల్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీనికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెంబర్స్ కూడా ఇచ్చినాను, వాటికి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, సరేనా. ఒకవేళ మీరు రూమ్ చేసుకున్నా కానీ మీకు రూమ్ కూడా అంతే అవుతుందన్నమాట. ఫోర్ టు ఫైవ్ థౌసండ్ దాకా అమౌంట్ అయితే అవుతుంది. మళ్ళీ అడ్వాన్స్ టూ మంత్స్ అడ్వాన్స్ అనేది పే చేయాలి, ఒక టెన్ థౌసండ్, సరేనా. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకుండా so two thousand five hundred నుంచి four four thousand five hundred five thousand దాకా మీరు అమౌంట్ పే చేస్తే మీకు కొన్ని వారు ఇచ్చే ఫెసిలిటీస్ అనమాట. అంటే ఫుడ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, సరేనా, వాటర్ కావచ్చు, అంటే వైఫై కావచ్చు, అట్లా కొన్ని ఫెసిలిటీస్ మనం ఎత్తుకోవాల్సిన అవసరం అనమాట. కంపెనీకి వెళ్ళి రాగానే మీకు అన్నీ అందుబాటులో ఉంటాయి, అందుకే అంత కాస్ట్ అనమాట. ఒకవేళ నాకు ఈ హాస్టల్లో ఫోర్ థౌసండ్ నేను కట్టలేను, నా వల్ల కాదు అనే పని అయితే మీరు సో బయట ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలుసుకొని కంబైన్ రూమ్ చూసుకోవచ్చు అనమాట. అంటే ఫైవ్ థౌసండ్ రూమ్ అనుకోండి, ఒక ఫోర్ మెంబర్స్ కన్నా మీరు షేర్ చేసుకుంటే పర్ మంత్ పర్ మంత్కి వచ్చి పర్ మెన్ పర్ హెడ్కి వచ్చి ఏంటంటే ఒక thousand five hundred, thousand two hundred, three hundred పడుతుంది అనమాట. సో ఫుడ్ అయితే మీరు వండుకోవాల్సి ఉంటుందన్నమాట. వండుకుంటారు లేకుంటే హాస్టల్ పోయి బయట వెళ్ళి కొనుక్కుని తింటారు అనేది మీ ఇష్టం, సరేనా. ఇది హాస్టల్ గురించి అనమాట. సో హాస్టల్ గురించి కావాలంటే వీడియోస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ధనుష్ అడుగుతున్నాడు, హీరోలో డిప్లొమా వాళ్ళని తీసుకుంటారా అన్న అంటున్నాడు. హీరోలో కావాల్సింది డిప్లొమా వాళ్ళు మెయిన్, ఆ తర్వాత IT వాళ్ళు, సరేనా. అది జెంట్స్కి. లేడీస్కి ఏంటంటే టెన్త్ ఇంటర్ ఉంటే వాళ్ళకు డిప్లొమా IT ఉంటే ఉన్నా కానీ ప్రాబ్లం లేదన్నమాట, తీసుకుంటారు, సరేనా. ఎవరన్నా డిప్లొమా వాళ్ళు IT వాళ్ళు ఉంటే హీరోలు తప్పకుండా ట్రై చేయొచ్చు. హీరో గురించి కూడా రేపు ఒక వీడియో చేస్తాను. ఇది అయిపోయినాక వెంటనే మీకు హీరో వీడియో వస్తుందన్నమాట. ఎంఎంఎస్ కాన్ సంబంధించి ఉంది, ఫామ్ అయితే ఉంది, దాన్ని నేను చేస్తాను వీడియో. ఇంకా నెక్స్ట్, గూడూరు లొకేషన్ నందు సెక్యూరిటీ గార్డ్ జాబ్ వేకెన్సీస్ ఉన్నాయా, ప్లీజ్ వీడియో చేయి bro, please send me your mobile number అంటున్నాడు. గూడూరు లొకేషన్ ఏంటంటే తక్కువ ఉన్న కంపెనీస్ పెద్దగా అయితే ఏం లేవు. ఒకటి అపెక్స్ ఉంది, ఇంకోటి వచ్చి తిరుమల డైరీ ఉంది, అట్లా కొన్ని ఫ్రాన్స్ కంపెనీస్ అన్ని ఏదో కొన్ని అనమాట, ఎక్కువైతే లేవు. సో ఆ కంపెనీస్లో ఇలా సెక్యూరిటీ గార్డ్స్ jobs అంటే నేను వెళ్ళి కనుక్కురావాలి, సరేనా. అక్కడికి చాలా దూరం, డెబ్బై కిలోమీటర్లు వస్తుంది అనమాట మా ఊరి నుంచి అక్కడికి, సరేనా. సో నేను దీని గురించి అయితే నేను ప్రయత్నిస్తాను, సరే. మీరు మీరు అడిగారు కాబట్టి తప్పకుండా ప్రయత్నిస్తాను. నాకు దొరికితే పాసిబిలిటీ అంటే ఖచ్చితంగా దీనికి నేను రిప్లై అయితే ఇస్తాను. దీంట్లో ఇంకోటి ఏంటంటే bro please send me your num your mobile number అంటున్నాడు, సరేనా. ఫ్రెండ్స్, ఒకవేళ నాతో మీరు మాట్లాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టాలో మెసేజ్ చేయండి, సరేనా. ఒకవేళ ఇన్స్టాలో మెసేజ్ కాదు, మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడాలి అన్నప్పుడైతే ఇక్కడ కాల్ మీ ఫర్ యాప్ ఐడి అయితే వేస్తున్నాను. కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మాట్లాడాలనుకుంటేనే ఈ నెంబర్ అయితే కాల్ చేయండి, సరేనా. ఇది ఛార్జబుల్ ఫ్రెండ్స్, ఫర్ మినిట్కి వచ్చి ఫోర్ రూపీస్ అయితే డబ్బులు అయితే కట్ అవుతుంది, ఓకేనా. ఇది నా నెంబరు సంబంధించి రిప్లై. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం.
డైకిన్ ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళాలా బ్రో అంటున్నాడు. సో ఎవరైనా డైకిన్కి రావాల్సిన నేరుగా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. గేట్ దగ్గర పోయేసి ఇంటర్వ్యూకి వచ్చాం అన్నారంటే మీ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళు రెండు గేట్స్ ఉంటారనమాట. సో ఏ గేట్లో పంపించాలో ఆ గేట్లు అనేది మీకు లోపలికి అయితే పంపిస్తారు. ఓకేనా, క్లియరా? ఇంకా నెక్స్ట్ వస్తాం. జోజప్ప గడ్డ అంటున్నారు మళ్ళీ. మీ tenth class pass from Guntur any accommodation and jobs అంటున్నాడు. మీ అంటే వాళ్ళు వాళ్ళు టెన్త్ పాస్ అయ్యారంట ఫ్రమ్ గుంటూరు నుంచి, ఎనీ అకామిడేషన్ అండ్ జాబ్ అంటున్నారు. ఉండడానికి రూమ్ ఆడుతున్నారు, అలాగే జాబ్ ఆడుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని ఫాలో అవ్వట్లేదు, సరేనా? మన ఛానల్లో టెన్త్ ఇంటర్ డిగ్రీకి సంబంధించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, కింద నెంబర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వీడియోస్ చూడండి. ఆ నెంబర్స్ మీరు కాల్ చేసి మీ క్వాలిఫికేషన్ చెప్పండి, అలాగే మీ ఫ్రమ్ అడ్రస్ కూడా చెప్పండి. ఆ తర్వాత మీకు జాబ్ వచ్చిన తర్వాత అకామిడేషన్ సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. లేదు ఒకవేళ మీరు తడకొచ్చి జాబ్లో జాయిన్ అయితే ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి, నేను వెంటనే మీకు రెస్పాండ్ అయ్యి రిప్లై అనేది ఇస్తాను అనమాట. ఎక్కడైతే వెళ్తే మీ దగ్గరగా ఉంటుంది, ఒక రూమే కావాలన్నా రూమ్ కూడా నేను అరేంజ్ చేస్తాను పర్సనల్. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. బ్రదర్ నేను మీ ప్రతి వీడియో చూస్తాను అండ్ వెయిటింగ్ కూడా చేస్తాను అంటున్నాడు. సో షేక్ మౌలా అంటున్నాడు. <laughs> ఓకే బ్రో, చాలా చాలా thank you. సరేనా, చెప్పాను కదా మన వీడియో వచ్చి ప్రతిరోజు ఫైవ్ ఫైవ్ థర్టీ పైన అయితే వస్తుంది అనమాట, సిక్స్ లోపు అయితే వస్తుంది వీడియో, సరేనా? ఫాలో అవుతుండండి. మ్యాక్సిమం డైలీ ఒక వీడియో అయితే వస్తుందన్నమాట, లేకుంటే వీక్లీ సెవెన్ డేస్ గాను ఫైవ్ వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఎస్హెచ్ ఎస్విహెచ్ అడుగుతున్నాడు, అన్న నాది పాన్ కార్డులో మా నాన్నగారు తప్ పేరు తప్పుగా పడింది అనుకుంటా, సో నేమ్ అప్డేట్ చేయాలన్నా లేదా మళ్ళీ కొత్త పాన్ అప్లై చేయాలని అంటున్నాడు. బ్రో ఒకసారి ఒక ఆధార్ కార్డుకి ఒక పాన్ నెంబర్ కన్నా అలర్ట్ అయిందంటే ఇంకా నీకు పాన్ నెంబర్ అయితే మారదు, మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే ఉండదు, సరేనా? మీరు నేమ్ కరెక్షన్ చేసుకోవాలి, సరేనా? ఏదైతే తప్పుగా ఉందో దానికి తగ్గ ప్రూఫ్ అయితే వెళ్ళి ఇచ్చేసి, అంటే మీ సేవలో కావచ్చు, అలాగే సిఎస్ సెంటర్ని ఈ మధ్య కొత్తగా వచ్చాయి కదా అక్కడ కావచ్చు, ఎత్తిపి ఇచ్చారంటే వాళ్ళు కావాల్సిన ప్రూఫ్స్ తీసుకొని కొంచెం అమౌంట్ తీసుకొని నేమ్ అనేది మార్పిస్తారు అనమాట, సరేనా? మ్యాచ్ పెట్టుకుంటే మనకు చాలా చాలా మంచిది. ఫ్యూచర్లో జాబ్ కావచ్చు లేదా ఇంకెక్కడికైనా పోవాలన్నా కానీ తప్పకుండా ఫా సన్ ఆఫ్ అనేది ఖచ్చితంగా అవసరం, అంటే ఫాదర్ నేమ్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కాబట్టి కొంచెం లేట్ అయినా సరే మీరు మార్చుకోవడం బెటర్, సరేనా? అంటే మీకు ఆ టీసీలో ఎలా ఉందో, సారీ మార్క్షీట్లో ఎలా ఉందో అది దాన్ని బేస్ చేసుకొని ఆధార్ కార్డు కావచ్చు, మీ పాన్ కార్డు కావచ్చు పెట్టుకోండి, సరేనా? ఇది పాస్పోర్ట్కి వచ్చే కామెంట్ అనమాట ఇది, సరేనా? ఎవరన్నా పాస్పోర్ట్కి అప్లై చేసినా చేయకపోయినా కానీ మన టెన్త్ మార్క్ లిస్ట్ ఎలాగైతే ఉంటుందో, ఒకవేళ స్పెల్లింగ్ మిస్టేక్ అయినా కానీ ప్రాబ్లం లేదు. సో అదేవిధంగా మనం ఆధార్ కార్డు పాన్ కార్డు అనేది మార్చుకోవాలి, వీలైతే ఓటర్ కార్డు కూడా మార్చుకోండి, అలాగే లైసెన్స్, సరేనా? ఈ నాలుగైదు పెట్టుకుంటే మనకు ఐడి ప్రూఫ్లో మనకు అన్నీ పక్కగా ఉంటాయి. ఇంకా చూస్తాం, ఎస్విహెచ్ఆర్ అడుగుతున్నాడు, ఒక్క లైక్ సార్, హైదరాబాద్ కానీ విజయవాడ కానీ jobs ఉంటే పెట్టు అంటున్నారు. సో చెప్పాను కదా నేను అప్కమింగ్ వీడియోస్లో సో బయట ఊర్ల గురించి కూడా నేను వీడియోస్ అనేది చేస్తాను, ఓకేనా? కొంచెం వెయిట్ చేయండి. ఇంకంతే ఫ్రెండ్స్ ఇవాళ క్యూఎన్ఏ సెక్షన్ అనమాట. సో నాకైతే మంచి మంచి కామెంట్స్ అయితే అడిగారని అనిపిస్తున్నాను, సరేనా? ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ చేయొచ్చు, లేదా ఏ వీడియో చూస్తారో ఆ వీడియో కింద కామెంట్ చేయొచ్చు. గ్యాదర్ చేసి సో ఒక కొన్ని కామెంట్స్ అయితే పిక్ చేస్తాను. ఇది ఈ సండే కదా, నెక్స్ట్ సండే రోజు ఇంకొక క్యూఎన్ఏ సెక్షన్ అయితే మీకు అందిస్తాను అనమాట. సో ఈ క్యూఎన్ఏ సెక్షన్ తప్పకుండా మీరు ఫాలో అవ్వండి, చూడండి. ఎందుకంటే సో చాలా కామెంట్స్ అయితే అడుగుతూ ఉంటారు అనమాట. సో ఒకరికి గుర్తొచ్చిన కామెంట్ ఇంకొకరికి రాదు. సో అందుకనే ఒక వీడియో చేస్తున్నారంటే సో వాళ్ళకి వచ్చిన కామెంట్స్కి ఆన్సర్ దొరుకుతుంది, అలాగే పక్కన వాళ్ళకి వచ్చిన ఆ కామెంట్ కూడా మీకు ఆన్సర్ అనేది దొరుకుతుంది అనమాట. ఈ ఎపిసోడ్తో మనకు క్యూఎన్ఏ సెక్షన్లో అయితే మనకు ఫుల్ అయ్యాయి అనమాట, సరేనా? ఇంకా నెక్స్ట్ క్యూఎన్ఏ సెక్షన్లో అయితే కలుద్దాం, ఓకేనా? మరొకసారి విన్నపం ఏంటంటే సో మీరు ఎవరన్నా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటా కానీ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.